Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనము. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును. ఆమేన్. మన జీవితంలో మనము నీతి కలిగి ఉండాలి. నీతి లేని జీవితం చాలా వ్యర్థమైందండి. నీతి కలిగిన వారముగా ఒక పరిశుద్ధమైన జీవితం చేయాలి. నీతి అనేది మన జీవితంలో చాలా శ్రేష్టమైనది. ఈ నీతి అనేది మన జీవితంలో మనం కలిగి లేకపోతే మన రక్షణ వ్యర్థమండి. మనం ప్రభు కోసం జీవించడము అంతకన్నా వ్యర్థము. అందుకే ఇక్కడ ప్రభు అంటున్నారు, వాక్యం ఉంటుంది, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. నీతి అనేది చాలా పవిత్రమైనది. ఈ నీతి అనేది మనం విత్తాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే ఒక మాట తెలియపరుస్తాను. ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ధనవంతుడు, మరొక వ్యక్తి పేద లాజరంట్. ధనవంతుడికి సమృద్ధిగా ఉన్నాయి, భోగభాగ్యాలు ఉన్నాయి, ఐశ్వర్యం ఉన్నది, పేరు ఉన్నది, సిరి సంపదలు ఉన్నాయి. కానీ అతని జీవితంలో అతనికి లేనిది నీతి. కానీ పేద లాజరు నాడే, ఇతను తినటానికి లేదు, ఉండడానికి లేదు, నివాసం లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు. చివరి తనకున్నటువంటి ఆరోగ్యము కోల్పోయి ఇతడు కురుపులతో చీము రక్తం కారుతూ ఉన్నాడండి. ఈ లాజర్ను చూసినటువంటి ప్రతి వారు అంటున్నారు ఛీ అని అసహించుకుంటున్నారు. కానీ ధనవంతుడికి అయితే రెండు చేతులైతే మొక్కుతున్నారండి. చూడండి, ఈ పేద లాజరు అతడు పేదవాడైనప్పటికీ కూడా నీతిని పట్టుకున్నవాడండి, నీతి కలిగిన వాడండి, నీతి కోసం జీవించాడండి. కానీ ధనవంతుడు ఏ రోజున నీతిగా జీవించలేదండి. ఒకానొక సమయం రానే వచ్చింది, ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు చనిపోయి పాతాళ లోకంలో కేకలు పెడుతున్నాడు. అగ్ని ఆరడం లేదు, పురుగు చావడం లేదు. అంతటి కఠోరమైనటువంటి ఆ పరిస్థితికి దారి తీయబడ్డాడండి. ఎవరు ధనవంతుడు? పేరుంది, పలుకుబడి ఉంది, సమాజంలో విలువ ఉన్నది, డబ్బుంది, గౌరవం ఉంది, ఆస్తి ఉంది, హోదా ఉంది, ఒక విఐపి కంటే ఎక్కువగా ఉన్నాడు ధనవంతుడు. ఇప్పుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడంటే నరకానికి వెళ్ళిపోయాడు, పాతాళంలో కేకలు పెడుతున్నాడు. కానీ పేదలాజులో చూడండి, భూమి మీద బతికి ఉన్నప్పుడు నీతిగా నిలబడ్డాడండి. తినడానికి లేకపోయినా, ఉండడానికి లేకపోయినా నీతిగా జీవించాలనుకున్నాడు. ఈ పేదల లాజరు చనిపోయి అతని యొక్క ఆత్మ పరదేశంలో అంటే పరలోకానికి వెళ్ళిపోయింది. వాక్యం ఏమంటుంది? నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. ఈ పేద లాజరు నీతిని విత్తాడు. ఈ రోజున మనము నీతిని కలిగి ఉండాలి. ఏమిటి నీతి అంటే దేవుని వాక్యమే నీతి అంటే.
ఈ వాక్యాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారు శాశ్వతమైన బహుమానాన్ని పొందుతారు. ఈ రోజున నీవు కూడా దేవుని వాక్యమైనటువంటి నీతిని పట్టుకుని ఉన్నావు. ఆ నీతిలో అవినీతిగా జీవించవద్దు. ఆ నీతిలో ఇంకా అధికమైనటువంటి నీతి నీవు కలిగి ఉండుము. పేద లాజరు శాశ్వతమైన బహుమానం పొందినట్లుగా నా ప్రభు నీ జీవితములో శాశ్వతమైన బహుమానము నీకు అనుగ్రహించి నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము శాశ్వతమైన బహుమానము పొందాలి అంటే విశ్వాస జీవితములో మేము నీతి కలిగి ఉండాలని అలనాడు పేద లాజరు పేదవాడైనప్పటికీ కూడా నీతిని పట్టుకున్నాడు. ఆ నీతియే అతనికి శాశ్వతమైన బహుమతి కలిగే విధముగా మీరు చేసి ఉన్నారు నాయన. ఈ రోజున ఎవరైతే మేము నీతిమంతులమని చెప్పుకొనుచు నీతి కలిగి లేరో వారిని మీరు దర్శించండి, దైవ భయాన్ని కలుగు చేయండి. శాశ్వతమైన బహుమానం వారు పొందుకున్నట్టుకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.